మే పదమూడవ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని నూజివీడు ఆర్డీఓ భవానీ శంకరి కోరారు. శుక్రవారం నూజివీడు మున్సిపల్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన మోడల్ పోలింగ్ స్టేషన్ను ఆమె పరిశీలించారు. మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసిన ఈ పోలింగ్ స్టేషన్ వద్దకు ఓటు వేయడానికి వచ్చిన వృద్ధులు, వికలాంగులు సేద తీర్చడంతో పాటు చిన్నపిల్లలు ఇక్కడే తల్లులు ఓటు హక్కు వేసుకునే అవకాశం కల్పించడం జరుగుతుందన్నారు.
పెడితే ఎక్కువ ఉమెన్ వచ్చి ఓట్ చేస్తారన్న ఉద్దేశంతో ఇది చేస్తున్నాము. మే పదమూడో తారీఖు పొద్దున ఏడు గంటలకి సాయంత్రం ఆరు గంటల వరకు ప్రతి ఒక్కరూ వచ్చి వాళ్ళ ఓట్ వినియో ఓటు హక్కు వినియోగించుకో వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. సో ఇలాగే ఇక్కడ క్రెష్ కూడా ఒకటి ఏర్పాటు చేస్తామండి. ఎవరైనా చి- పిల్లలు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ పిల్లల్ని ఇక్కడ పెట్టి కాసేపు వెళ్ళి ఓట్ చేసుకుని రావడానికి కూడా ఒక ఫెసిలిటీ ఏర్పాటు చేస్తాం. సో దీన్ని పింక్ పోలింగ్ స్టేషన్ అంటాము. That's why it's for women, mostly women manage polling station.
Okay.